గుంటూరు జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాము. ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడటానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన చర్యల్లో భాగంగా గత జూలై ఇరవైన గుంటూరు జిల్లాలోని నీరుకొండలో ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయంలో గ్రీన్ హైడ్రోజన్పై ప్రత్యేక అంతర్జాతీయ సమ్మిట్ను నిర్వహించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి వివిధ అంతర్జాతీయ కంపెనీల ముఖ్య కార్యనిర్వహణాధికారులతో గ్రీన్ హైడ్రోజన్పై భవిష్యత్ ప్రణాళికను రూపొందించడంపై చర్చించారు. అనంతరం అమరావతిలో గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీని ఏర్పాటు చేయాలని గ్రీన్ హైడ్రోజన్ పాలసీని ముఖ్యమంత్రి ప్రకటించారు. రెండు రోజుల ఈ కార్యక్రమంలో దేశ విదేశాల నుండి పలువురు శాస్త్రవేత్తలు, ప్రొఫెసర్లు, కంపెనీల ప్రతినిధులు పాల్గొన్నారు. రాష్ట్ర గవర్నర్ షేక్ అబ్దుల్ నజీర్ ఈ ఆగస్టు రెండున గుంటూరు నగరంలో పర్యటించారు. నగర పరిధిలోని వడ్లమూడిలో గల విజ్ఞాన విశ్వవిద్యాలయ స్నాతకోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ విశ్వవిద్యాలయాలు పరిశోధన, ఆవిష్కరణ, స్టార్టప్లకు కేంద్రాలుగా ఉన్నాయని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అమరావతిని కేవలం పరిపాలనా రాజధానిగా కాక టెక్నాలజీ సిటీగా తీర్చిదిద్దుతోందని అన్నారు. కార్యక్రమంలో పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు, విజ్ఞాన విద్యా సంస్థల చైర్మన్ లావు రత్తయ్య తదితరులు పాల్గొన్నారు. Andhra Pradesh Union of Working Journalist C R Media Academy సంయుక్త ఆధ్వర్యంలో రెండు రోజుల విలేకరుల పునశ్చరణ తరగతులను గుంటూరు జిల్లా తెనాలిలో ఆగస్టు రెండు మూడు తారీఖుల్లో నిర్వహించారు. స్థానిక రామకృష్ణ కవి కళాక్షేత్రంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న C R Media Academy Andhra Pradesh chairman Alapati Suresh Kumar మాట్లాడుతూ ఏడు అంశాలపై శిక్షణా తరగతులు విలేకరులకు అందిస్తున్నామని, వృత్తి నైపుణ్యాన్ని పెంచడంతో పాటు తెలుగు జర్నలిజం నాణ్యతను పెంచే విధంగా తాము ఈ శిక్షణా తరగతులను అందిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో శాసనమండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు. రెడ్ క్రాస్ సొసైటీ ఆంధ్రప్రదేశ్ శాఖ ఆధ్వర్యంలో ఈ ఆగస్టు పన్నెండున ఏపీ క్లైమేట్ యాక్షన్ ప్లాన్ను రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ఆవిష్కరించారు. గుంటూరు నగరంలోని వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో దాదాపు వెయ్యి మంది విద్యార్థుల మధ్య నిర్వహించిన ఈ కార్యక్రమంలో గవర్నర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రూపొందించిన Plastic Waste Management Amendment Rules twenty twenty one ప్రకారము సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పూర్తిగా నిషేధమని, దీనిపై మన రాష్ట్రంలోని యాభై రెండు ప్రభుత్వ డిగ్రీ కళాశాలల నుండి ఐదు వేల మంది విద్యార్థులు యాభై వేల గృహాలను ప్రతి మూడవ శనివారం సందర్శించి ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన కల్పించనున్నారని తెలిపారు. అమరావతిని ప్లాస్టిక్ రహిత రాజధానిగా మార్చడమే మన లక్ష్యం కావాలన్న గవర్నర్ పర్యావరణ సహిత అభివృద్ధికి మన రాష్ట్రం నిదర్శనంగా నిలవాలని పిలుపునిచ్చారు. పార్టీని ప్రజలకు మరింత చేరువ చేయాలనే లక్ష్యంతో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ చేపట్టిన ఛాయ్పై చర్చా కార్యక్రమాన్ని ఈ ఆగస్టు ఐదున గుంటూరులో నిర్వహించారు. స్థానిక అరండల్పేటలో నిర్వహించిన కార్యక్రమంలో మాధవ్ పాల్గొని నగర ప్రజలతో స్థానిక సమస్యలపై ముచ్చటించారు. అనంతరం మాధవ్ మాట్లాడుతూ ఔటర్ రింగ్ రోడ్డు వంటి మౌలిక సదుపాయాలు నగరాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తాయని అన్నారు. ప్రజలు అనేక స్థానిక సమస్యలను తన దృష్టికి తీసుకువచ్చారని, వాటి పరిష్కారానికి కృషి చేస్తానని మాధవ్ వెల్లడించారు.
ప్రపంచ తల్లిపాల వారోత్సవాలను ఈ ఆగస్టు ఐదున రాష్ట్ర స్థాయి కార్యక్రమంగా గుంటూరు నగరంలో నిర్వహించారు. రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమంలో భాగంగా తల్లిపాల వారోత్సవాల గోడపత్రికను మంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ యాభై ఎనిమిది వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ కేంద్రాల్లో తల్లిపాల ప్రాముఖ్యతను గురించి వివరిస్తున్నామని తెలిపారు. గ్రామాల్లో పారిశుధ్యాన్ని పెంచడమే లక్ష్యంగా స్వచ్ఛ రథాలను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది. ఈ స్వచ్ఛ రథాల ప్రణాళిక అమలుకు గుంటూరు జిల్లాలోని మల్లవరం గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేశారు. గడిచిన జూలై ఇరవై ఆరున మన రాష్ట్రంలోని అన్ని జిల్లా పరిషత్ల ముఖ్య కార్యనిర్వహణాధికారులు కూడా ఈ మల్లవరం గ్రామంలో ఏర్పాటు చేసిన పైలట్ ప్రాజెక్టును సందర్శించి తదుపరి కార్యాచరణ రూపొందించుకున్నారు. గ్రామస్తులు తమ ఇళ్లలో ఉన్న వేస్ట్ను ఈ స్వచ్ఛ రథాలకు అందించడం ద్వారా నిత్యావసర వస్తువులను పొందేలా ఏర్పాటు చేశారు. దీనివల్ల చెత్త బయట పడవేయకుండా స్వచ్ఛ రథాలు సేకరించి తగిన పద్ధతిలో నిర్మూలన చేసే అవకాశం కలుగుతోంది. గుంటూరు నగరాభివృద్ధిపై స్థానిక పార్లమెంటు సభ్యులు, కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఈ ఆగస్టు ఒకటిన సమగ్ర సమీక్ష నిర్వహించారు. నగర ప్రజలకు ప్రధాన వినోద కేంద్రంగా ఉండే మానస సరోవరాన్ని పూర్తిగా పాడైపోయిన నేపథ్యంలో తిరిగి అభివృద్ధి చేసి నగర ప్రజలకు వినోదాన్ని అందుబాటులోకి తేవాలని ఆయన అధికారులకు సూచించారు. అలాగే నూతనంగా గుంటూరు నగరపాలక సంస్థకు కేటాయించబడిన పాట్ హోల్స్ మిషన్ను ఆయన ప్రారంభించారు. పారిశుధ్యంపై పోటీతత్వాన్ని పెంచి ప్రజారోగ్యాన్ని కాపాడటానికి కేంద్ర ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమంలో ఈ సంవత్సరం గుంటూరు నగరపాలక సంస్థ ప్రత్యేక స్థానాన్ని దక్కించుకుంది. కేంద్రం ప్రకటించిన ఈ స్వచ్ఛ లీగ్ పురస్కారాన్ని గడిచిన జూలై పదిహేడున గుంటూరు నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణతో కలిసి రాష్ట్రపతి చేతుల మీదుగా ఢిల్లీలో అందుకున్నారు. గుంటూరు జిల్లా సమాచార లేఖ సమర్పించిన వారు ముదిగొండ రవిశంకర్, ఆకాశవాణి గుంటూరు జిల్లా ప్రతినిధి.